నమస్తే. మనం అక్కన్న మాదన్నల గురించి చెప్పుకుంటున్నాం. ఇప్పుడు 4వ భాగం. గోల్కొండలో ఓ నెలపాటు ఆతిథ్యం స్వీకరించిన శివాజీ దక్షిణాన్ని బయలుదేరి వెళ్ళి దండయాత్రలు చేశాడు. అనేక కోటలు పట్టుకున్నాడు. భారీ ఎత్తున సంపదను లాగేశాడు. మైసూర్, గదగ్, దార్వారా లాంటి స్థానాలని స్వాధీనం చేసుకున్నాడు. అయితే ఏ కారణాల వలన గోల్కొండతో చేసుకున్న ఒప్పందాలకు మాత్రం శివాజీ కట్టుపడలేదు, గౌరవించలేదు. ఒప్పందం ప్రకారం తండ్రికి సంబంధించినటువంటి ప్రాంతాలు తప్ప గెలిచిన మిగతా ప్రాంతంలో కొంత భాగం గోల్కొండకి ఇవ్వాల్సి ఉంది. ఆ పని శివాజీ చేయలేదు. ఇది తానిషాకి మాదన్నకి ఒక విధంగా అవమానమే. భరించారు. ఎందుకంటే గోల్కొండకి పాదుషా పెనమైతే శివాజీ పొయ్యి. వాళ్ళని ఎదిరించటం, అతిక్రమించటం సాధ్యం కాదు. శివాజీ అంత్యదిశలో మానసిక ప్రశాంతత లేకుండా బ్రతికాడు. కొడుకుతో ఇబ్బందులున్నాయి. దక్షిణాది విజయాల తర్వాత ఆయన ఎంతో కాలం బ్రతికలేడు. 1680 ఏప్రిల్ 5న ఆయన శివైక్యం అయ్యాడు. ఆయన పోగానే ఢిల్లీ పాదుషా ఔరంగజేబుకి కాస్త వెసులుబాటు కలిగింది. అప్పుడు ఆయన దక్షిణాది వైపు దృష్టి సారించాడు. ఆయనకి ముందు కనపడేది ఏంటంటే గోల్కొండ. అందుకే మాదన్న మరాఠీలతో, బీజపూర్ సుల్తానులతో స్నేహంగా ఉండేవాళ్ళు. పాదుషాకి ఈ విషయం తెలిసి తానీషాని బెదిరించాడు కూడా. మాదన్న ఉన్నాడన్న ధైర్యంతో తానీషా బెదిరింపులు లెక్కజేయలే. బీజాపూర్తో మైత్రి కొనసాగించాడు. ఆయన వైఖరి తెలిపే ఒక ఉత్తరం మొఘల్ సర్దార్ చేతికి చిక్కింది. పాదుషాకి వెళ్ళిపోయింది. అంతే, పాదుషా అగ్గి మీద గుగ్గిలమైపోయాడు. సైన్యాన్ని గోల్కొండ వైపు పంపాడు. పాదుషా అంటే ఎవరో తెలుసు కదా, ఔరంగజేబు. తానిషా అక్కన్న మాదన్న తెలివిని నమ్మి పాపం ఆధ్యాత్మిక విషయాల్లో పడిపోయి ఉండేవాడు. ఆయనకి దురలవాట్లు ఏం లేవు. పాదుషా తానీషా ఇద్దరు ఒక వర్గమే. తన వర్గం వారిపై వెళితే ముస్లిం సమాజం ఒప్పుకోదు. తానీషాను చెడుగా చూపించాలి, అదొక వ్యూహం. అదే చేశాడు ఔరంగజేబు. తానీషా మీద దుష్ప్రచారం చేయించాడు. ఈ తానీషా కాఫీల చేతికి రాజ్యం అప్పగించాడు. అంటే హిందువుల చేతికి రాజ్యం అప్పగించాడు, అక్కన్న మాదన్నల చేతికి. ఇప్పుడు రాజ్యంలో అన్ని తప్పుడు పనులు జరుగుతున్నాయి. కాఫీర్ మాదన్న చూడండి, శివాజీ కొడుకు సంభాజీకి 1,00,000 హొన్నులు మన ధనం ఇచ్చేశాడు. ఇలాంటి ప్రచారం ముస్లిం వర్గాల్లో చేయించాడు పాదుషా. అంతేకాదు, ఒక ముస్లిం సర్దారులను గోల్కొండలో పెట్టి నిన్ను రాళ్ళు మొక్కలు పట్టుకుని రావడానికి పంపడం లేదు, నీ పని ఏంటంటే కోటలో గొడవలు పెట్టు, తెలిసిందా అని హుకుం కూడా జారీ చేశాడు. రాతి ముక్కలంటే ఏంటో తెలుసు కదా, మన గోల్కొండ వజ్రాలకు ప్రసిద్ధి. ఆంధ్ర ప్రాంతంలో దొరికిన వజ్రాలన్నీ ఆనాడు గోల్కొండకు చేరేవి.
ఇక ఆ సర్దార్ రెచ్చిపోయాడు. తానీషాను కూడా అవమానంగా మాట్లాడేవాడు. గోల్కొండ మీది కాదు మాది అన్నట్లు రెచ్చిపోయేవాడు ఆ సర్దార్. ఇంతలో మరొక సంఘటన జరిగింది. అదేంటంటే అక్కన్న మాదన్న నివాసాల మీదుగా ఒకరోజు ఒక పల్లకి వెళ్ళింది. అక్కన్న సేనాది, మాదన్న మహామంత్రి. కొన్ని ఎటికెట్స్ ఉంటాయి కదా, సంప్రదాయాలు, రాజ సంబంధమైనటువంటివి. మహామంత్రి, ప్రధాని వీళ్ళకన్నా తక్కువ హోదా గలవాళ్ళు ఆ వీధిలో వెళ్ళకూడదు, నియమ విరుద్ధం. 16 మంది బోయిలు ఆ పల్లకీని హంగామాగా మోసుకుంటూ వెళ్తున్నారు. అక్కన్న ఇది చూశాడు. ఆయన సేనాధిపతి, పైగా ఆవేశపరుడు. ఆయన ఏం చేశాడంటే ఆ పల్లకిని ఆపండరా అని తన సిబ్బందికి ఆదేశం ఇచ్చాడు. ఈ సిబ్బంది వెళ్ళి బోయిలతో తగాదా పెట్టుకున్నాడు. ఇంతలో మాదన్న బయటికి వచ్చి పల్లకీలో ఎవరా అని చూశాడు. పల్లకిలో పాదుషా ఉద్యోగి ఒకతను ఉన్నాడు. ఇక్కడ ఒక రాయబారి చేసే చర్యలపైన రహస్యంగా డీల్ చేయడానికి పాదుషా పంపిన ఉద్యోగి అతను. అతన్ని అవమానించడం కొద్దిగా ఇబ్బంది గోల్కొండకి. ఎందుకంటే ఏది జరిగినా కానీ, ఏది కదిలినా, చీమ కదిలినా కానీ పాదుషాకు వెళ్ళిపోతుంది. మాదన్న అనుకున్నాడు, నా సోదరుడు తొందరపడ్డాడే, ఇటువంటి పని చేయకుండా ఉంటే బాగుండేది. మనసులో మళ్ళీ బాధపడ్డాడు. మనసులో బాధపడి ఆ ఉద్యోగితో అన్నాడు, ఇదేం మనసులో పెట్టుకోబాకండి, మా తమ్ముడు కాస్త ఆవేశపరుడు అని సముదాయించి అతనికి ఆతిథ్యం ఇచ్చి పంపాడు. కానీ ఆ ఉద్యోగి పైకి నవ్వుతూ ఉన్నాడు, కానీ మనసులో విషం నింపుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఇది మాదన్నకు అర్థమవుతూనే ఉంది. ఆ రాత్రి మాదన్న గారికి నిద్ర పట్టలేదు. ఒకవైపు పాదుషా రాయబారి తానిషాన్ని లెక్క చేయడం లేదు, దానికి తోడు ఇదొకటి. ఇవన్నీ ఢిల్లీ చేరితే ఏం జరగబోతోందో. ఆ రోజు రాత్రి ఆయనకు ఒక దుస్వప్నం కూడా వచ్చింది. లక్ష్మీదేవే చెప్పింది, మాదన్న నాయన, మీకు పట్టిన సిరి ఇంతటితో అయిపోవస్తున్నది, త్వరలో కొన్ని చెడు జరగబోతుంది అని చెప్పినట్టుగా ఆయనకి ఒక దుస్వప్నం వచ్చింది. తెల్లారి కుటుంబం అంతా దీని గురించి చర్చించుకున్నారు. ఇది కీడుకో వచ్చిందని శాంతులు అవి చేయించారు. రాజ్యంలో 3 పరగణాలు సోదరులకి, తల్లిదండ్రి బతుకు తెరువుకి ఇచ్చేసేసి వాళ్ళని దూరంగా పంపించాడు మాదన్న. ఎందుకంటే ఆయనకేదో అనుమానం వచ్చింది, వీళ్ళకి ఎటువంటి ఇబ్బంది కలగకూడదు, హాని కలగకూడదని దూరంగా పంపించేశాడు. తమని ఆశ్రయించుకున్న ఉన్న వాళ్ళకు కూడాను ఏదో ఒక ఆధారం చూపించి పోయి బతకండ్రా అని చెప్పి పంపించేశాడు.
మళ్ళీ ఒకసారి వెళ్ళాడు మాదన్న ఉద్యోగి దగ్గరికి. వెళ్ళి అతనికి మళ్ళీ సంజాయిషి చెప్పడానికి ప్రయత్నించాడు. అతను ముందులాగానే ప్రవర్తించాడు, అపరిచితుడిలాగా. మాదన్నకి అది అర్థమైంది. మరొకటి కూడా జరిగింది. అదేమిటంటే తన సర్దార్లకి పాదుషాకి వ్యతిరేకంగా పాదుషా రాసిన లేఖ ఒకటి మొఘలాయ ప్రతినిధులకి దొరికింది. తానీషా రాశాడు ఆ లేఖ. ఏం రాశాడంటే తన సర్దార్లకి రాశాడు పాదుషాకి వ్యతిరేకంగా. పాదుషా మంచోడు కాదు, అది ఇది తిక్కలోడు, అట్లాంటివి మాటలు వాడుతూ రాశాడు. సర్దార్లకి తానీషా రాసిన లేఖ అది మొఘలాయ ప్రతినిధులకు దొరికింది. అది పాదుషాకి వెళ్ళిపోయింది. ఇక పాదుషా అగ్గి మీద విగ్రహంలాగా సెగలు పొగలు ఎక్కాడు. అంతే, మొఘల్ సైన్యం గోల్కొండ వైపు కదిలింది. పోరు మొదలైంది. మొఘల్ సైన్యం ఇక్కడ పరిస్థితులకు కింద మీద పడి సర్దుకొని, ఇక్కడ వాతావరణ పరిస్థితులు అవన్నీ సరిపడాలి కదా, ఎక్కడి నుంచో వచ్చారు ఉత్తరాది నుంచి, ఇక్కడ దక్షిణాది, అయినా పోరాటం చేశారు. వాళ్ళతో పాదుషా కొడుకు షా ఆలం కూడా వచ్చి చేరాడు. షా ఆలం షా ఆలం అన్నాడు, తానీషా లొంగితే క్షమాభిక్ష లభించేలాగా చేస్తానని. తానీషా ఏమో మా కోట చాలా గట్టిది, బలమైందని చెప్పేసి నాకే విజయం లభిస్తుందని చెప్పి అనుకుంటూ ఆ మాటలు పట్టించుకోలేదు. ఇక్కడ గోల్కొండ కోటలోనే అక్కన్న మాదన్నలపై కుట్రలు బయలుదేరింది. లోపల కుట్రలే, కోట లోపల కుట్రలే, బయట కుట్రలే. ముఖ్యమైన శత్రువు తానీషా జనాన, అంటే ఆడవాళ్ళు రాణులు వీళ్ళంతా ఉండే చోటుని జనాన అంటారు. వాళ్ళకి అక్కన్న మాదన్నలు అంటే పడలేదు ఎందుకునో మొదటి నుంచి కూడా. అది దీనికి కారణం మతమై ఉండవచ్చు. కాఫీర్లు అంటే వారికి ద్వేషం ఉంది. పాదుషా ఉద్యోగి పంపాడు కదా, ఆ ఉద్యోగి అదే పల్లకిలో వచ్చాడు చూసారా, ఆ ఉద్యోగిలో అపరిచితుడు నిద్రలేచాడు. ఆయన జనానాన్ని రెచ్చగొట్టాడు. పైగా మొఘల్ దండు వైపు చేరినటువంటి గోల్కొండ వారంతా మాదన్న కుట్ర చేసి పంపడం వల్లే వెళ్ళారని చెడు ప్రచారం చేయించాడు. తానీషా పాపం మెతకవాడు, ఆధ్యాత్మికవాది కదా. తానీషా అన్నీ వింటున్నాడు కానీ నమ్మటం లేదు. మేము హైదరాబాద్లో ఉండము, గోల్కొండ కోటలు అయితే భద్రంగా ఉంటుంది, మేము కోటకు వెళ్ళిపోతున్నామని జనానా వాళ్ళు కోటకు వెళ్ళిపోయారు. తానీషాను కూడా రమ్మంటున్నారు. ఇది జరుగుతోంది ఇక్కడ. విన్నారు కదా. మిగతా జరిగినటువంటి సంఘటనలు మరొక భాగంలో చెప్పుకుందాం. Thank you. నమస్తే.